కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ పరలోకపు నుండి కృపను పంపి నన్నును వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు కనికరిస్తున్నందుకు స్తోత్రాలు. ఇంకొక రోజుని మా కొరకు మీరు పొడిగించారు. కారణం ప్రభా, అన్యుల రక్షణార్థమై మీరు నియమించిన దినములు పూర్తి కావస్తూ ఉన్నాయి. మీ రాకడ సంభవిస్తే అన్యులకు రక్షణ మోయబడిపోతుంది. ఆ తరువాత అన్యులకు సువార్త ప్రకటించువారు ఎవరూ లేరు. ఈ మధ్యలో ప్రభ, ఎందరో దుండగులు ప్రియ తండ్రి నిన్ను నమ్ముకున్న బిడ్డలను భయంకరంగా హింసిస్తూ ఉన్నారు, భయంకరంగా శ్రమ పెడుతూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు. ప్రాణాంతకమైనటువంటి కార్యములు వారి పట్ల జరిగిస్తూ ఉన్నారు. మా మా ప్రభువ, లేండి, మా సహాయమునకు రమ్మ రండి. ప్రభుత్వాలు కూడా దీనికి అనుకూలపరుస్తూ ఉన్నాయి. దయచేసి మీ బిడ్డల పట్ల దురాగతం చేయటానికి సిద్ధపడుతున్న ప్రతి సహోదరుని మనసు మార్చండి, ప్రతి సహోదరి మనసు మార్చండి. ఆ బిడ్డల పట్ల మీరు కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఫిబ్రవరి మాసం పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. ప్రియులారా, ఒక ముఖ్య ప్రకటన. ఈ మాసము ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో మదనపల్లి అనగా ఈడిగపల్లి నందు ప్రార్థనా గోపురంలో రెండు రోజులు ప్రత్యేకమైన కూడికలు, ఉదయము నుండి సాయంకాలం వరకు రెండు రోజులు కూడా చక్కటి ప్రార్థనా కార్యక్రమాలు జరుగుతాయి. మీ సమస్యల కొరకు కూడా ప్రార్థన చేస్తారు. ఈ విషయంలో దేవుడు కృప చూపెట్టి అనేకుల సమస్యల్ని పరిష్కరించలాగున ప్రార్థనా స్థలంలో అనేక మంది భక్తులు కూడి ప్రార్థన చేస్తారు. దయచేసి రండి. అక్కడ భోజనాలు, తరువాత వసతులు ఉన్నాయి, అన్నీ ఉచితమే.
వచ్చి రండి, ప్రభు సన్నిధానంలో కలుసుకొని ఆయనలో బలపడుటకు ప్రభు కృప దయచేస్తాడు. ఆలస్యము చేయొద్దండి. ఈ చివరి దినాలలో మీరు మీ కుటుంబాలు దేవునికి ఇష్టలుగా బ్రతుకుటకు ఇదొక చక్కటి అవకాశం. ఈ ఫిబ్ ఫిబ్రవరి మాసం ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులు దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రియులారా, ఏడవ వచనంలో చెప్పబడినటువంటి మాట వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఈ కార్యము దేవుని దృష్టికి ప్రతికూలమగుట చేత ఆయన ఇశ్రాయేలీయులను బాధపెట్టాను. దావీదు, నేను ఈ కార్యము చేసి అధిక పాపము తెచ్చుకొంటిని, నేను మిక్కిలి అవివేకముగా ప్రవర్తించి తిని, ఇప్పుడు నీ దాసుని దోషము పరిహరింపుమని దేవునితో మొరపెట్టగా, యెహోవా దావీదునకు దర్శకుడగు గాదుతో ఇలాగు సెలవిచ్చెను, నీవు వెళ్ళి దావీదుతో ఇట్లనుము అనని. ఏడవ వచనం ఎనిమిదవ వచనములో దావీదు పశ్చాత్తాప పడుతూ ఉన్నాడు. తాను ప్రజలను లెక్కించుట తప్పు అని తెలుసుకొని పశ్చాత్తాపపడి ప్రభు దగ్గర ప్రార్థన చేశాడు. నేను చేసిన కార్యము అధిక పాపము తెచ్చుకొన్నాను, చాలా అవివేకంగా ప్రవర్తించాను, నీ దాసుని దోషం పరిహరించుమని దేవునికి మొరపెట్టాడు. దావీదు అవివేకంతో పాపం చేశానని దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. ప్రియులరా, ఎనిమిదవ వచనం ఆ రీతిగా చెప్పబడి ఉంది. పాపము చేశాను, అవివేకంగా ప్రవర్తించాను. ఈ రోజున అవివేకంతో ఎందరో తప్పితాలు చేస్తూ ఉంటారు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగూ సెలవిచ్చాడు. యోబు గారికి ఎలీఫజు, జోఫరు, బిల్దదు అను ముగ్గురు స్నేహితులు ఉన్నారు. దేవుడైన యెహోవా యోబుతోనే కాదు, ఎలీఫజుతో కూడా మాట్లాడాడు. నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు యొద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పించాలి. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేస్తాడు. మీ అవివేకమును బట్టి మిమ్మను శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను. ఎలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. ఈ రోజున చాలామంది దేవుని గూర్చి యుక్తమైన విషయాలు మాట్లాడడం లేదు. చాలామంది దేవుని గూర్చి పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉంటారు. యోబు విషయంలో జోఫరు, బిల్దదు, ఆ తరువాత వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడాను యోబును గూర్చి యుక్తముగా మాట్లాడిన వ్యక్తులు కాదు. ఎలీఫజు ఈ ముగ్గురును. అందుకని దేవుడు మీరు ఏడు ఎడ్లను ఏడు పొట్టేలను తీసుకొని నా సేవకుడైన యోబు యొద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పించాలి అని చెప్పాడు. దేవుని ఎదుట యుక్తమైన మాటలు మాట్లాడకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. మన జీవితంలో ఎప్పుడూ యుక్తమైనది పలుకటానికి ప్రయత్నము చేయలేదు. ఎన్నో పర్యాయాలు ఎలీఫజు, జోఫరు, బిల్దదు యోబును గూర్చి చాలా తప్పుగా మాట్లాడుతూ వచ్చారు. యోబు శ్రమ పడుతున్నది దేవుడు సాతానుడికి మధ్యన జరిగిన ఒక ఒప్పందం. ఆ రీతిగా అతని ప్రాణం తీయకుండా నువ్వేం చేసినా అతడు నన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని ప్రభుల వారు సాతానుడితో ఒక చిన్న సవాలు చేశాడు. సాతానుడు ఆయన జీవితంలో ఎన్ని నష్టపరచాలనో అన్నీ నష్టపరిచాడు. తుదకు ఆయనకు ప్రాణము అసహించుకునేటట్టు, విసిగిపోయేటట్టు శరీరంలో రోగాన్ని కూడా పుట్టించాడు. తన వారందరూ అసహించుకుని దూరమైపోయారు. అయినా యోబు ప్రభుని విడిచిపెట్టలేదు. అయితే ఎలీఫజు, జోఫరు, బిల్దదు అప్పుడప్పుడు యోబును గుర్చి ఏదో మాట్లాడుతూ వచ్చారు. అంటే దేవుని గుర్చి తెలియకుండా తాము మాట్లాడు ప్రతి మాట అవివేకపు మాటలు అనని.
చాలామంది అవివేకంగా ప్రవర్తించే ప్రజలు ఉన్నారు. దేవుని బిడ్డల మనం ఎప్పుడూ అవివేకంగా ప్రవర్తించకూడదు. వివేకము కలిగి మనము జీవించాలి. మహోన్నతుడైన దేవుని కృప మన మీద ఉన్నప్పుడే అవివేకాన్ని తొలగించుకొని జాగ్రత్తగా వివేకం కలిగి జీవించటానికి ప్రయత్నము చేయాలి. ప్రియులారా, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో అవివేకానికి సంబంధించిన విషయాలు చెప్పబడ్డాయి. నరహత్యలు కానీ, వ్యభిచారములు కానీ, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును అని వాక్యము సెలవిస్తాది. ఈ చెడు కార్యముల వలన మనిషిలో కలిగేదేమిటి అంటే అవివేకం. అవివేకం అవివేకంతో ఇవన్నీ కూడా మనుషుల్లో ప్రవేశిస్తాయి. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా అవివేకశూన్యులై ఉండకూడదు. అవివేకాన్ని తొలగించుకొని దేవుని అడగాలి, వివేకం మాకు దయచేయమని. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, మేము బలహీనులమై ఉన్నట్టు అవమానముగా మాట్లాడుచున్నాను. ఏ విషయమందు ఎవడైనా ధైర్యము కలిగి ఉన్నాడో ఆ విషయమందు నేను కూడా ధైర్యము కలిగిన వాడను. అవివేకముగా మాట్లాడుచున్నాను సుమి అని పౌలు గారు చెప్పారు. మేము బలహీనులమై ఉన్నట్టు అవమానముగా మాట్లాడుచున్నాను. ఏ విషయమందు ఎవడైనా ధైర్యము కలిగి ఉన్నాడో ఆ విషయమందు నేను కూడా ధైర్యం కలిగిన వాడను, అవివేకముగా మాట్లాడుచున్నాను అని అంటాడు. కాబట్టి దేవుని పిల్లలైన మనము అవివేకాన్ని వదిలిపెట్టాలి. అవివేకం అనేది రకరకాలైన పాపాలలోకి మనల్ని నడిపిస్తుంది. అటువంటి దుర్గతి మనకు రాకుండా సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము జీవించుటకు ప్రయత్నము చేయుదుముగాక. ఆమెన్. ఆమెన్.